గోదావరి వరద కారణంగా రాజమహేంద్రవరం సిటీలో ఏర్పడిన మంచినీటి సరఫరా తలెత్తుతున్న ఇబ్బందులపై ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ నగరపాలక సంస్థ అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష జరుపుతూ ఉన్నారు. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో విజయవాడలో ఉన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రజల ఆరోగ్యం సమస్యల పట్ల నిరంతరం అధికారుల్ని అప్రమత్తం చేస్తున్నారు. రాజమహేంద్రవరంలో గత రెండు రోజులుగా ఉన్న మంచినీటి సరఫరాలో ఇబ్బందులపై నిరంతరం అధికారులతో మాట్లాడుతూ ఇబ్బందులు తొలగేలా చర్చిస్తున్నారు. గోదావరి వరద ప్రవాహం విపరీతంగా పెరగడం, హెడ్ వాటర్ వర్క్స్ కోట్లింగాల రేవు వద్ద ఉన్న పది ఎమ్మెల్డీ వాటర్ ప్లాంట్ వద్ద రా వాటర్ తీసుకునే పంపుల్లోకి చెత్త వెళ్లిపోవడం వల్ల ఎదురవుతున్న ఇబ్బందులను తెలుసుకున్న ఎమ్మెల్యే శ్రీనివాస్ వాటి పరిష్కారానికి పలు సూచన చేశారు. నగరపాలక సంస్థ అధికారులు సైతం జోరు ప్రవాహంలో కూడా ప్రజలకు ఎదురైన మంచినీటి సరఫరా విషయంలో నీటిలో దిగి చెత్తను తొలగిస్తూ మంచినీటిని అందించే విషయంలో తమ వంతు కృషి చేస్తున్నారు. రేపటిలోగా ఈ సమస్యకు పరిష్కారం లభించేలా సిబ్బంది, అధికారులు పనిచేస్తున్నారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు.
రాజమండ్రి ప్రజలందరికీ కూడా నమస్కారం. గత వారం రోజులుగా ఫ్లడ్ ఒక తీవ్రత పెరుగుతూ ఉన్నప్పుడు రాజమండ్రిలో నీటి సమస్య రావడం అన్నది సర్వసాధారణం. ఏదైతే ఫ్లడ్ ఎక్కువ అయినప్పుడు ఈ డెబ్రిస్ అంతా కూడా పేరుకుపోయి మెయిన్ ఏదైతే వాటర్ పిక్ చేసుకునే పాయింట్స్ ఉన్నాయో అది ఏదైతే కోట్లింగాల దగ్గర కానివ్వండి, లేకపోతే మెయిన్ వాటర్ వర్క్ ఏదైతే ఉందో అక్కడ డెబ్రిస్ అంతా చేరడం వలన రా వాటర్ ఏదైతే పికింగ్ చేసుకునే పాయింట్ ఇబ్బందికర పరిస్థితి ప్రతి సంవత్సరం ఫ్లడ్ వచ్చే టైంలో రావడం అన్నది సర్వసాధారణం. దానివలన గత వారం రోజులుగా కొన్ని ప్రాంతాల్లో నీటి సమస్య రావడం, మరి మా ఎమ్మెల్యే ఆఫీస్కి తెలియచేయడం, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వాటర్ కార్స్ పంపించడం, అలాగే అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ మరి ఆ సమస్య వచ్చినప్పుడు ఎక్కువ రోజులు పడుతుంది. కానీ ఈసారి ఆ సమస్యని ఎక్కువ రోజులు జాప్యం చేయకుండా ఎక్కువ మ్యాన్ పవర్ పెట్టుకొని ఆ రా వాటర్ పికింగ్ చేసే పాయింట్స్ ఏదైతే ఉన్నాయో, ఆ డెబ్రిస్ ఏదైతే ఎక్కడైతే చేరుతూ ఉందో అక్కడ క్లియర్ చేసే కార్యక్రమాన్ని అధికారులు అందరితో కూడా సమీక్షించడం జరిగింది. అసెంబ్లీ సెషన్స్లో ఉన్నా కూడా ఇదే పని మీద రాజమండ్రిలో ఎక్కడ కూడా నీటి సమస్య రాకుండా వారి యొక్క అందరితో కూడా సమీక్షించడం జరిగింది. ఈ రోజున ఉదయం ఆ సమస్యని ఒక ఎక్స్టెంట్ వరకు క్లియర్ చేయడం జరిగింది. రేపటి నుంచి సమస్య లేకుండా రెండు పూటలు కూడా నీరు ఇచ్చే కార్యక్రమం కూడా కార్పొరేషన్ ద్వారా చేయబోతా ఉన్నాం. ఎక్కడ ఉన్నా కూడా రాజమండ్రి ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా పర్యవేక్షించే బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటున్నానని మీ అందరికీ తెలియచేయాలనేదే నా యొక్క తాలూకు ఆలోచన. అసెంబ్లీలో ఉన్నా కూడా దీని గురించి అధికారులతో మాట్లాడాం. సమస్యని రేపటికల్లా పూర్తిగా సమస్యని పరిష్కరించే బాధ్యత తీసుకుంటున్నామని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.